హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో లాస్ట్ జర్నీ వ్లాగ్ చూసినాక చాలామంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. చాలా emotional video. So thank you so much మీ అందరికీ నచ్చినందుకు. ఎవరైనా ఇంకా మా శ్రీకాకుళం నుంచి మా బెంగాల్ జర్నీ చూడకపోతే ఇక్కడ టైటిల్ ఇస్తాను, చూడండి. ఎవరైనా మొదటిసారి ఇప్పుడు ఛానల్కి విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని అయితే లైక్ చేయండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఇప్పుడు మేము ఉంటుంది రెంటెడ్ హౌసా, క్వార్టర్స్, ఆర్మీ క్వార్టర్సా ఏంటి అని కామెంట్స్లో అడిగారు. కొద్దిమంది లాస్ట్ వీడియో చూసినాక ఇది రెంట్ హౌసా, మళ్ళీ క్వార్టర్స్కి షిఫ్ట్ అవుతారా అని చెప్పి అడుగుతున్నారు. సో అదంతా మీతో షేర్ చేసేసుకుంటా, హౌస్ కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్ చూసారు కదా, ఒక పెద్ద సింగిల్ బెడ్రూమ్ అండ్ చిన్న కిచెన్, వాష్రూమ్స్, ఇంత ఇది మాత్రమే. సో ఇంట్లోకి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మార్నింగ్ 7 కలా రీచ్ అయ్యాం కదా. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాం, నేను బాబు తను ముగ్గురము స్నానాలు అవి చేసేసాము. చేసేసినాక మా పక్కింటి ఆమె, అంటే మాకు గుజరాత్ నుంచి చాలా క్లోజ్, తను వచ్చేసి ఆలు పరాటా చేసి ఇచ్చింది. టిఫిన్ అయితే చేసేసాం చక్కగా. నేనైతే ముందు రోజు నైట్ కూడా ట్రైన్లో ఏం తినలేదు. సో మంచిగా ఫ్రెష్ అయిపోయి అయితే నేను తింటూ బాబుకి తినిపిస్తున్నా. ఉక్కిరి పిండి అవి తెచ్చుకున్నాం కాబట్టి వాడికి జస్ట్ అలా పెట్టాను, తర్వాత ఉక్కిరి చేసి తినిపించాను. సో ఈ హౌస్ వచ్చేసి యాక్చువల్గా రెంట్ హౌస్, మా ఆయన డ్యూటీకి దగ్గరలో ఉన్న హౌస్. ఇప్పుడు ఏంటంటే మేము ఇప్పుడు రెంట్ హౌస్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే క్వార్టర్స్కి ఇంకా అప్లికేషన్ ఇచ్చారు కానీ ఇంకా శాంక్షన్ అవ్వలేదన్నమాట. సో అయ్యేంత వరకు ఇందులో ఉంటాం.
నార్త్ వచ్చాక మళ్ళీ ఇదిగోండి పరాటాలు రోటీలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి అనమాట. మా ఎదురింటి ఆవిడ వచ్చేసి టిఫిన్ పరాటా, ఆలు పరాటా అండ్ చట్నీ ఇచ్చింది. సగం తిన్నాక వీడియో చేస్తున్నా, మర్చిపోయాను. సో రాగానే ఫ్రెష్ అప్ అయ్యాము. ఇల్లంతా ఇంట్లో ఏ సామాన్లు లేవు, అన్నీ ఈరోజు ఇంకా సెట్ చేసుకోవాలి.
సో గుజరాత్ నుంచి వచ్చినప్పుడు అక్కడ నుంచి ఏ సామాన్లు మా ఆయన తీసుకురాలేదు. ఇంత దూరం నుంచి నువ్వు ఎప్పుడు వస్తావో తెలియదు. ఇప్పటి వరకు మేము రూమ్ తీసుకొని ఉంచినా సరే చాలా ఎక్కువ అనవసరంగా రూమ్ రెంట్స్ ఎక్కువ అయ్యాయి. క్వార్టర్ అయినా సరే ఫ్రీగా ఏమివ్వరు. చాలామందికి ఒక అపోహ ఉంటుంది క్వార్టర్స్కి ఏముండదని, దానికి 4000 ప్లస్ కట్ అవుతుంది. అదంతా వేస్ట్ కదా. అండ్ అక్కడ నుంచి తెచ్చినప్పుడు ట్రాన్స్పోర్ట్ చార్జ్ చాలా ఎక్కువ. ఆ అమౌంట్కి ఇక్కడ కొత్త వస్తుందని ఫ్రిడ్జ్ అక్కడే అమ్మేశారు. ఇంకా వాషింగ్ మిషన్ కాదు, కూలర్ కానీ లేదంటే అన్నీ గ్యాస్ స్టవ్ ఇలాంటివి ఏమీ తీసుకురాలేదు. కిచెన్ ఐటమ్ సెట్స్ అన్నీ కూడా పడేశారు. ఒక్క ఐటెం తీసుకురాలేదు మా ఆయన. జస్ట్ ఏవో కొన్ని గిన్నెలు అవి వేరే వాళ్ళ చేతికి ఏమో ఎలా ఉంటుందని అవి పడేయకుండా కొన్ని అదే వంట పాత్రలు అవి ఒక మూట ఉంచారు. అండ్ ఇంకా ఒక సిలిండర్, రెండు డబుల్ సిలిండర్ ఉంటే ఒక సిలిండర్ ఉంచారనమాట. మేము వచ్చినప్పటికీ ఇంక ఇంట్లో అవి కూడా లేవు, వేరే వాళ్ళ ఇంట్లో ఉంచారు కదా. వచ్చినాక ఇంకా 2 డేస్ అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చినంత వరకు అలా కొంచెం అడ్జస్ట్ అయ్యాము. సో ఇక్కడ వచ్చేసి ఏం చూపిస్తున్నా అంటే మా పక్కింటి ఈ దీది వచ్చేసి మా కోసం డిన్నర్, అదే లంచ్ డిన్నర్ అంతా తనే అనమాట. ఒక 2 డేస్ వరకు వాళ్ళు వీళ్ళు అలా పెట్టారు భోజనం, ఎందుకంటే ఇంట్లో ఎలాంటి ఐటమ్స్ లేవు కదా. సో తను వచ్చేసి వంట చేసింది. అండ్ ఇదిగోండి హౌస్ చూపిస్తాను చూడండి. ఎంటర్ అవ్వంగానే ఎలా ఉంటుంది డోరు. సో ఇక్కడ కనిపిస్తుంది ఇది చిన్న కిచెన్ చూడండి, ఇంతే.
ఇక్కడ కనిపిస్తుంది ఫ్రిడ్జ్ కూడా మాది కాదు, హౌస్ ఓనర్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళది ఉంది, వాళ్ళ ముందు ఈ రూమ్లో ఉండేవాళ్ళంట. సో పైకి షిఫ్ట్ అయ్యారు. సో 1-2 మంత్స్ మీరు యూజ్ చేయండి అన్నారు. ఓహో మంచిది బాగుంది అని చెప్పి మేము వాడుతున్నాం ప్రస్తుతానికి. ఇది వచ్చేసి బెడ్రూమ్, పెద్దదే. బాబు వచ్చేసి పడుకున్నాడు. అదిగోండి ఆ బెడ్, అంటే ఇక్కడ ఈ ఓనర్స్ అక్కడ సెల్ఫ్లు కానీ కబోర్డ్స్ కానీ ఈ బెడ్ కానీ ఇవి ప్రొవైడ్ చేశారు అందరికీ. ఇక్కడ ఎక్కడ రెంట్ తీసుకున్నా సరే బెడ్ అండ్ కబోర్డ్ ఖచ్చితంగా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు, అండ్ ఫ్యాన్స్ అవన్నీను. సో ఇక్కడ చూడండి బాబు పడుకున్నాడు. వెలుతురు ఫుల్ వస్తుందని కిటికీకి కర్టన్స్ అవేం లేవు కదా, సో కిటికీకి వచ్చేసి ఉయ్యాలు కట్టుదామని చెప్పి అమ్మ చీర తీసుకొచ్చా, అదైతే ఇక్కడ వేశాను. సో ఇదిగోండి ఇది బెడ్రూమ్ అనమాట. మాకైతే చూడటానికి అంటే చిన్నదన్న మాటే కానీ మాకు సఫిషియెంట్గా సరిపోతుంది. పెద్దదైనా నేను బాబుని చూసుకొని చేసుకోలేకపోయేదాన్నేమో. అండ్ క్వార్టర్స్ మేము తీసుకుంటే ఒకవేళ శాంక్షన్ అయినాక వెళ్ళిపోతే మా ఆయన డ్యూటీ చేసిన ప్లేస్కి క్వార్టర్స్ చాలా ఎక్కువ దూరం అవుతాయంట, లైక్ 3 కిలోమీటర్స్ అలా. ఇప్పుడు జస్ట్ మేము మేడపైకి వెళ్తే పక్కనే కనిపిస్తుంది క్యాంప్, మా ఆయన డ్యూటీ చేసే ప్లేస్. సో ఇంకా శాంక్షన్ అయ్యాక ఏమో ఆలోచించాలి, చూడాలి. ఇంకా క్యాంప్ క్వార్టర్స్ ఎలా ఉన్నాయో కూడా నేను చూడలేదన్నమాట. సో ఇదిగోండి ఈ 2 కబోర్డ్స్ అనమాట. సో ఇంటి దగ్గర నుంచి ఇండక్షన్ తెచ్చుకున్నాం కదా, అది పెట్టామంటే హాట్ వాటర్కి అస్తమానం వాళ్ళ ఇంటికి వెళ్లకుండా పక్కనే జస్ట్ 2 డోర్లు కలిసే ఉంటాయి, చాలా దగ్గర. 4 ఫ్యామిలీస్ పక్క పక్క పక్కనే ఉన్నాం అనమాట. సో ఇలా ఇక్కడ ఉంటే అందరి సపోర్ట్ చాలా బాగుంటుంది. వాళ్ళు మధ్యప్రదేశ్ వాళ్ళది. సో మధ్యాహ్నం ఇంకా లంచ్ కూడా ఇచ్చేసారు. లంచ్లోకి వచ్చేసి ఏం చేశారంటే ఖీర్ చేశారు, పాయసం అండ్ పప్పు, పన్నీర్ అండ్ మటర్ కర్రీ, రోటీ, రైస్, సలాడ్ ఇవి ఉంటాయన్నమాట ఖచ్చితంగా రోటీలు. సో లంచ్ అయితే చేసేసాం ఇంకా లంచ్ టైంకి.
అలా జస్ట్ బయట ఎండలో కూర్చున్నాను, లోపల చాలా చలి చలి వేస్తుంది. ఇప్పుడు పడుకున్నాడు బాబు, చాలా నీరసంగా ఉంది జర్నీ చేసి. మనకు అక్కడ చాలా వేడి ఎండలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు టైము 1 అవుతుంది. బయట ఎండలో కూర్చున్నా, చలి చలి చాలా చలి వేసేస్తుంది. పని ఏం లేదు, ఇంట్లో ఏం సామాన్లు లేవు కదా, వంట లేదు, ఏం లేదు. సో వేరే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇస్తుంటే తింటాం అదనమాట. ఆయన అయితే మార్కెట్కి వెళ్ళారు, ఏమేమి తీసుకొస్తారు చూడాలి. బాబు పడుకుంటే వేరే బాబు అక్కడ ఉన్నాడు. సో నేను జస్ట్ ఒక 10 నిమిషాలు కూర్చుందామని వచ్చాను అనమాట. చాలా చలేసేస్తుంది ఇక్కడ. సో అది ఇక్కడ క్వార్టర్స్ అదంతా అయితే చాలా బాగుంది.
నా వల్ల మీకొద్దా మరి? చూసారా మార్కెట్ నుంచి సామాన్లు అన్నీ వచ్చాయి. స్టూల్ వా, thank you. So ముందుగా ఇంటికి చాలా అవసరమైన వస్తువులన్నీ తీసుకొచ్చారనమాట. అంటే చీపురు, మాపు, వాష్రూమ్స్లో మగ్స్, ఇంకా వాష్ బ్రషెస్, బట్టలు ఉతుక్కునే సబ్బులు, గ్యాస్ స్టవ్, ఇంకా డస్ట్బిన్, చెత్త ఎత్తుకునే చాట, ఇలాంటివన్నీ చిన్న చిన్న కానీ చాలా అవి లేకపోతే పని చేయలేము. సో ఇలాంటివన్నీ ఇంకా చాలా తీసుకొచ్చారు. అండ్ వెజిటేబుల్స్ అవన్నీ మెయిన్గా చిన్న చిన్నగా తీసుకొచ్చారనమాట. అన్నీ ఒకేసారి సెట్ చేసుకోలేం కదా. సో మా ఒక రోజంతా కూడా కొంచెం బర్తన్లు అదే వంట సామాన్లు లేకుండా అడ్జస్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మేము వచ్చేసరికి ఎవరి దగ్గర అయితే గిన్నెలు ఉంచాం వాళ్ళు లీవ్కి వెళ్ళి నెక్స్ట్ డే వచ్చారు. సో ఇంకా నెక్స్ట్ డే తీసుకున్నాం వాళ్ళ దగ్గర. సో ఇక్కడ చూడండి ఎదురుగా కనిపిస్తున్న డోర్స్ ఉన్నాయి కదా, అవి పక్క పక్కన అవి ఇంకొక 3 రూమ్స్ అనమాట. సో 4 హౌసెస్ పక్క పక్క పక్కనే ఉంటుంది. చాలా బాగుంది, చాలా బాగుంది ఇన్ the sense మాది కింద క్వార్టర్ కాబట్టి, కింద రూమ్ కాబట్టి పైన ఇంకో ఫ్లోర్ ఉంది, 2 ఫ్లోర్స్ ఉన్నాయి. సో చాలా చల్లగా ఉంది మెయిన్. అండ్ ఇంకొకటి ఏంటంటే బయట చెట్లు గట్ట చాలా ఉన్నాయి. సో వెంటిలేషన్ బాగుంది అండ్ బాబు ఆడుకోవడానికి బాగుంది. అండ్ రూమ్కి చల్లగా ఉంది, వెంటిలేషన్ ఎక్కువ ఉంది. సో ఇది నచ్చిందనమాట ఇక్కడ. అండ్ ప్రతి 8 రూమ్లు ఉంటే ప్రతి ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. మెయిన్ బాబుకి ఆడుకోవడానికి ఆడిపించడానికి బాగుంటుంది అని అనిపించింది అనమాట. సో ఇంకా ఇక్కడ ఏం తీసుకొచ్చారంటే ఈ బ్రష్, అదే వాష్రూమ్లో వాడుకునే బ్రషెస్, మాపు, చీపురు మెయిన్ కదా, సో అవైతే తీసుకొచ్చారు. సో ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ ఒకేసారి సర్దుకోలేము, బట్ చాలా ఐటమ్స్ అక్కడ వదిలేశారు అనవసరంగా. చాలా మళ్ళీ ఒక్కొక్కటి ఇప్పుడు కొంటుంటే చాలా బాధగా అనిపిస్తుంది. అంతే, ఇంకా ఆర్మీ వాళ్ళ అటు ఇటు మారినప్పుడు ఇవన్నీ ఇంకా తప్పదు ఇంకా. సో అందుకని మేము ఇప్పుడు ఇది ఇప్పుడు ఉంటుంది అయితే మాత్రం రెంట్ రూమ్. ఇంకా మేబీ 1-2 మంత్స్లో మేబీ షిఫ్ట్ అయితే అవుతామేమో. నేను వెళ్ళినాక అక్కడ క్వార్టర్స్ ఎలా ఉన్నాయో, గవర్నమెంట్ క్వార్టర్స్ ఎలా ఉన్నాయో, అది కూడా యాక్చువల్గా దూరం ఉన్నా సరే అవి చిన్నదే, అంత బాగుండదు అని అయితే వింటున్నాను. బట్ చూడాలి, వెళ్ళి చూసి, పాత క్వార్టర్స్ అంట వెళ్ళి చూడాలి. సో ఇదిగోండి చెత్త ఎత్తుకున్న చాట. అండ్ ఇంటి దగ్గర నుంచి ఈ డబ్బాలు తీసుకొచ్చాను. అండ్ ఈసారి ఫుడ్తో పాటుగా కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాను కదా, ఇక్కడ ఎలానో ఇంకా డబ్బాలు ఏమీ లేవు, దేనికి ఒక దానికి యూజ్ అవుతాయి అన్నట్టు కొంచెం ఎక్కువే తీసుకొచ్చాను. ఇంట్లో ఉన్న ఎక్స్ట్రా ఉన్న బాటిల్స్, ఈ బాక్సెస్ అలాంటివన్నీ. సో ఇదిగోండి ఇంటి నుంచి ఫుడ్తో తెచ్చిన బాక్సులన్నీ ఇలా పెట్టాను తోమేసి.
అమ్మ లేకుండా అంత ఈజీ కాదు. వచ్చిన ఫస్ట్ రోజే చుక్కలు కనపడుతున్నాయి నాకు, మామూలు కాదనమాట అది.
సో ఫస్ట్ డే అయితే ఇలా గడిచింది. సో ఇంక ఇంట్లో ఏమీ లేదు, మెల్లమెల్లగా అన్నీ సర్దుకోవాలి. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్స్లో ఇంకా మీతో షేర్ చేసుకుంటా. బాయ్.